ఎన్డీఏ కూటమి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు నామినేషన్ దాఖలుకు అశేష జనం తరలివచ్చింది. అడుగడుగునా ప్రజలు ఆరణికి నీరాజనం పలుకుగా కూటమికి చెందిన కీలక నేతలంతా హాజరై ఆయనకు మద్దతుగా నిలిచారు. తెలుగుదేశం బీజేపీ బలపరుస్తున్న జనసేన Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు నామినేషన్ దాఖలు చేశారు. మంగళవారం మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాలకు నామినేషన్ను రిటర్నింగ్ అధికారిని అదితి సింగ్కు ఆరణి శ్రీనివాసులు అందజేశారు. టీడీపీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, నరసింహ యాదవ్, మబ్బు దేవనారాయణ రెడ్డి, బీజేపీ నాయకులు భానుప్రకాష్ రెడ్డి, జనసేన పార్టీ నాయకులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్లు వెంటరాగా ఆరణి శ్రీనివాసులు నామినేషన్ దాఖలు చేశారు. కాగా ఆరణి సత్యవతి కూడా నామినేషన్ దాఖలు చేశారు. స్వతంత్ర అభ్యర్థిగా ఆమె నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ దాఖలుకు ముందు ఎస్వీ యూనివర్సిటీ ఫస్ట్ గేట్ నుంచి అన్నమయ్య సర్కిల్ వరకు ర్యాలీ కొనసాగింది. ఎస్వీ యూనివర్సిటీ ఫస్ట్ గేట్ వద్ద ప్రచార రథంపై ఆరణి శ్రీనివాసులతో పాటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన సీనియర్ నాయకులు వెంట నిలిచి ప్రజలకు అభివాదం చేసుకుంటూ వెళ్లారు. ప్రజలు అడుగడుగునా ఆరణి శ్రీనివాసులకు నీరాజనం పలికారు. మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద పండ్లతో కూడిన గజమాలను వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఎండ వేడిమిని సైతం లెక్క చేయకుండా భారీ సంఖ్యలో ప్రజలు ఆరణి శ్రీనివాసులకు మద్దతుగా రావడంతో ర్యాలీ నెమ్మదిగా సాగింది. దారి పొడవునా పూల వర్షం కురిపించి ప్రజలు ఆరణి పట్ల తమ అభిమానాన్ని చాటుకున్నారు. మూడు గంటల పాటు సాగిన ర్యాలీ అర్బన్ తహసీల్దార్ కార్యాలయం సమీపంకు చేరిన సమయంలో ఆరణి శ్రీనివాసులు, బీజేపీ Tirupati ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ కలిశారు. అనంతరం ఎన్నికల నిబంధనల మేరకు అభ్యర్థితో పాటు నలుగురిని నామినేషన్ దాఖలుకు అనుమతించారు. మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాలకు నామినేషన్ను రిటర్నింగ్ అధికారి అతిథి సింగ్కు అందజేశారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రస్తుత ఎన్నికల్లో Tirupati అసెంబ్లీ, పార్లమెంటు స్థానాల్లో ఎన్డీఏ కూటమిని గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు ధీమా వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచక పాలనకు ప్రజలు ఈ ఎన్నికల్లో తెరదించడం ఖాయమని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జేబీ శ్రీనివాస్, కోడూరు బాలసుబ్రహ్మణ్యం, పులుగోరు మురళి, ఊకా విజయకుమార్, చిన్నబాబు, దంపూరి భాస్కర్ యాదవ్, శ్రీధర్ వర్మ, అన్నా రామకృష్ణ, కార్పొరేటర్ సంధ్యా యాదవ్, మహేష్ యాదవ్, పాటకం వెంకటేష్, కంకణాల రజనీకాంత్ నాయుడు, బీజేపీ నాయకులు శాంతారెడ్డి, భానుప్రకాష్ రెడ్డి, చంద్రప్ప, పొనగంటి భాస్కర్, సామంచి శ్రీనివాస్, పెనుబాల చంద్రశేఖర్, వరప్రసాద్, సుబ్రహ్మణ్యం యాదవ్, మునిసుబ్రహ్మణ్యం, జనసేన పార్టీ నాయకులు పసుపులేటి హరిప్రసాద్, పొలకల మల్లికార్జున్, ఆకేపాటి సుభాషిణి, కీర్తన, ఆనంద్, కిరణ్ రాయల్, బండ్ల లక్ష్మీపతి రాయల్, గుత్తా నాగరాజు రాయల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం, ఈ యొక్క కార్యక్రమానికి రావడం ప్రజల జన సందోహానికి చాలా వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. Tirupati నియోజకవర్గంలో విసిగి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాజారెడ్డి పాలన, ఈ భూమన కరుణాకర్ రెడ్డి సాగిస్తున్న పాలనను విసిగి వేసారి ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయా ఎదురు చూస్తున్నారు. ఇంకొక పదహైదు పదహారు రోజుల్లో ఎలక్షన్లు జరుగుతాయి. దానికి నిదర్శనంగా ఈరోజు నామినేషన్ రోజు Tirupati పట్టణ ప్రజలు బ్రహ్మరథం పట్టడం వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గెలుపు ఖాయం. దానికి ఈ జన సందోహమే నిదర్శనం.